హలో అండి, అందరూ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మొదటి టిప్ ఏంటో చూద్దాము. ఇలా సోప్స్ తీస్తాం కదండి, ఇలా సోపులు తీసినప్పుడు మనం మామూలుగా పెట్టేస్తుంటే అవి కరిగిపోతాయి కదా. అలా కరిగిపోకుండా ఏ విధంగా సోప్ అనేది ఎక్కువ రోజులు వచ్చేలాగా ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నేను ఏదైనా వాళ్ళని ఒక బౌల్ తీసుకున్నానండి. తీసుకుని ఇలాంటిది నెట్టదనేది మనకి ఏదైనా ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు అనేది వస్తాయి కదండి, అవి పాడేయకుండా ఎలా రీయూజ్ చేసుకోవాలనేది వీడియో చూపిస్తున్నానండి. ఇలా పెట్టుకుని మనం లోనికి నట్ అనేది కొంచెం టైట్గా ముడి వేసుకోవాలండి. ఇలా చూపించిన విధంగా నేను ముడి వేసుకుంటున్నాను. ఇలా కొంచెం టైట్గా వేసుకున్న వల్ల మన సబ్బు పెట్టుకున్న సబ్బు అనేది లోన్ కావకుండా ఉంటుందండి. ఇలా వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఒక సోప్ పెట్టుకుని మనం ఇలా స్టవ్ మనం ఇలా యూజ్ చేసుకుంటే వాటర్ అనేది లోనికి దిగిపోతుందండి. సోప్ కూడా మనకి ఎక్కువ రోజులు వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చూడండి. ఇలాగా ఇంకా కొంచెం కావాలితే మీరు ఇంకా టైట్ పెట్టుకోవచ్చు. ఇలా యూజ్ చేసుకుంటే సోప్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ పెట్టు చూద్దాము. ఒక గిన్నె తీసుకుని అందులోకి వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం అంతా రాళ్ళు ఉప్పు వేసుకోవాలండి. అదండి రా సాల్ట్ అంటారు కదా, అది వేసుకోవాలి. వేసుకుని కొంచెం అంతా అది కరిగే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులోకి ఒక అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఆ నిమ్మ చెక్క కూడా పాడేయకుండా ఎలా యూజ్ చేయాలనేది, వాటర్ అనేది దేనికి యూజ్ అవుతుందని కూడా ఈ వీడియోలో చూపి చెప్తానండి, చూపిస్తాను కూడాని. ఇలాగా మనం వాటర్ కలుపుకున్నాం కదండి, ఆ వాటర్ ఇలా గ్యాస్ స్టవ్ అనేది మన నైట్ అనేది క్లీన్ చేసి పెట్టేసుకుంటాం కదండి. అలా పెట్టుకున్నాక ఇలా పైన ఇలా ఈ వాటర్తో ఒకసారి క్లీన్ చేసేసుకుని ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసేసుకుంటే మనకి చిన్న చిన్ని పురుగులు కట్ట లేదంటే బొద్దింకలు అలాంటివి వచ్చేస్తాయి కదండి. అలా రాకుండా ఈ వాటర్ అనేది నీట్గా అనేది క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా నేను కింద కూడా స్టవ్ కింద కూడా బాగా క్లీన్ చేస్తాను. ఎందుకంటే కింద స్టవ్ కింద కదండి ఎక్కువ ఎక్కువ చిన్న చిన్న పురుగులైనా బొద్దింకలైనా ఉంటాయి కదా. ఇలా వేసుకుని ఒక పొడి క్లాత్ తీసుకుని మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకుంటే మనకి అస్సలు ఎక్కడ బొద్దింకలు కానీ చిన్న చిన్న రెక్క పురుగులు కానీ ఏమి ఉండవండి. స్మెల్ కూడా ఉండదు. ఈ పసుపు వేసిన వల్ల నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు కదండి. అందుకు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. పిల్లలకి అనేది ఇలా వాటర్ బాటిల్ పెడతా ఉంటాం కదండి, అది మనకి ఇలా పడిపోతూ ఉంటుంది సైడ్ పెట్టినా కూడా. అలాగా మనకి పడిపోకుండా ఎలాగున్న బాటిల్ అలాగే స్ట్రైట్గా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకే బాగా యూజ్ అవుతుంది, పిల్లలు కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకోవాలండి.
తీసుకుని దానికి ఇలాగ చిన్న పినిస్ పెట్టుకోవాలి. పినిస్ ఇలా పెట్టేసుకుని మనం ఆ రబ్బర్ బ్యాండ్ అనేది ఆ బాటిల్ పెట్టేస్తే బాటిల్ అనేది ఏ సైడ్కి పడకుండా స్టిఫ్గా అనేది నుంచుని ఉంటుందండి. మనకి పిల్లలు కూడా కొంచెం తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. వాటర్ కూడా వలిపోతుందని భయం కూడా ఉండదండి. ఈ విధంగా ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఇక్కడంతా బ్లాక్ అయిపోద్ది కదండి. మనం మాఫ్ పెట్టుకుంటాం కానీ ఆ సైడ్స్ అనేది వెళ్దు కదా. ఈ సైడ్ అంతా మనకి చాలా అంటే చాలా డస్ట్ అనేది పెట్టేస్తుందండి. మనం ఎంత మాఫ్ పెట్టినా కూడా డస్ట్ అనేది మూలకు చేరిపోయి అస్సలు వదలవు కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈజీగా అనేది చాలా రిజల్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుందండి. ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఏదైనా వాడలేని అనేది మనకి సాక్స్లు ఉంటాయి కదండి, అది తీసుకుని ఒక వాడలేని దువ్వెన ఉంటుంది కదండి, కోమ్ అనేది, అది తీసుకుని ఆ సాక్స్లో పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్నాక దాన్ని ముడి గట్టిగా ముడి పెట్టేసుకుందాము. ఇలా ముడి వేసేసుకుందామండి. ఇలా ముడి వేసేసుకుని గట్టిగా టైట్గా వేసుకోవాలండి. ఇలా టైట్గా ముడి వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఇది ఇప్పుడు ఎలా యూజ్ చేయాలనేది వీడియో చూపిస్తానండి. అంత ముందుగా మీరు ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. ఇప్పుడు మనకి అది క్లీన్ చేసుకోవడానికి అనేది ఒక పేస్ట్ తీసుకోవాలండి. ఏ పేస్ట్ అయినా పర్వాలేదండి, కొంచెం తీసుకుని ఇలాగా మనకి అప్లై చేసుకోవాలి. మీకు ఎక్కడెక్కడ మరకలు ఉన్నాయో, మట్టి అనేది ఉన్నదో అక్కడ అప్లై చేసుకోవాలండి. అలాగా అప్లై చేసుకున్నాక ముందుగా మనం చేసుకున్న సాక్స్ని ఆ దువ్వెనతోటి ఇలాగ రఫ్ చేసుకుంటే మట్టి అనేది ఈజీగా అనేది వచ్చేస్తుందండి. మీకు కావాలితే ఇలా కొంచెం రఫ్ చేసుకున్నాక దాంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి రఫ్ చేసుకుంటే మన మురికి అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఎడ్జెస్ అనేది దువ్వెన అనేది కొంచెం షార్ప్ ఉంటుంది కాబట్టి లోన మురికి అనేది చాలా నీట్గా అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను చూడండి, చాలా ఈజీగా అనేది ఎంత ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో కూడా మీరైతే అలా చూస్తారు కదా, చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది కదండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇలాగ ట్రై చేశాక ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనకి ఇలాగ పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లోనే సిరప్స్ అనేది వాడుతూ ఉంటాం కదండి. వాడినప్పుడు ఇలాగ మనకి ఎక్కువ సిరప్లైనా లేదంటే సిరప్లు ఒలిగిపోయినా అది ఎక్స్పైర్ డేట్ అనేది పోతుంటుంది కదా. చూడండి, నేను వేసుకున్న ఇక్కడ ఎక్స్పైర్ డేట్ అనేది పోయింది కదా, ఉన్నది కొంచెం కొంచెంగా కనబడుతుంది కదండి. ఇలాగ పోకుండా పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా, ఎందుకంటే పిల్లలు కూడా ఎక్స్పైర్ డేట్ వేస్తే చాలా ప్రాబ్లమ్స్ కదండి. అలాగా అవ్వకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ టిప్ అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి పిల్లలు ఉన్న దాంట్లోనే. ఇలా తీసుకున్న దాన్ని ఒక హాఫ్ కట్ చేసుకుందామండి. కట్ చేసుకుని ఇప్పుడు మనం ఇలాగ డేట్స్ ఉంటాయి కదండి, ఆ డేట్స్ దగ్గర ఇలాగ కొంచెం అంతా అంటించుకుంటే మీకు ఏ వాటర్ పడినా లేదంటే సిరప్ కూడా ఒలిగినా కూడా మీకు ఆ డేట్ అనేది చెరిగిపోకుండా ఉంటుందండి. పిల్లలు కూడా ఏ ప్రాబ్లమ్స్ అనేది లేకుండా ఉంటుంది. చూడండి, నేను ఇంకోసారి చూపిస్తున్నాను మీకు. ఇలా కొంచెం అంతా ప్యాష తీసుకుని ఇలా తీసుకుని బాటిల్కి అనేది అంటించుకోండి. మీకు ఎన్ని ఉన్నాయో అన్నిటికి ఇలా అంటించుకుంటే వాటర్ వలిగినా లేదంటే మనం సిరప్స్ వేసుకున్నప్పుడు కూడా కొంచెం డ్రాప్ అనేది కారుతుంటాయి కదండి. అలా కారినప్పుడు కూడా ఎక్స్పైరీ డేట్ అనేది పోతూ ఉంటే, అలా పోకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. ప్రతి పిల్లల ఇంట్లో ఉంటే ఇలాంటి బాటిల్ అనేవి ఉంటాయి కదండి. అలా పోకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for.